అమ్మా ఏమిటో ఎంత కష్టం, ఎంత కష్టం, ఎంత కష్టం.
ఆ! హ్మ్.
ఆవకాయ అయ్యింది అనుకుంటే మాగా చచ్చిపోయేది.
ఆ!
ఒకళ్ళు పెడుతున్నారు ఇంకోళ్ళు ఈ దిక్కుమాలిన పరువు పరపతుల కోసం పోతున్నారు.
ఆ! ఆ! హ్మ్.
ఒకరోజు మా తమ్ముడు పెట్టాడని, ఒకరోజు మా అక్క పెట్టిందని, ఒకరోజు మా అన్నయ్య పెట్టాడని మనం కూడా కాల్చుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
పోనీ తినేసే రకాలమా అంటే గుండె చిన్న ముక్క తింటే గుండె మంట. పోనీ నాదొక్కడిదే పరిస్థితి అంటే అందరిది అదే. మరి ఎవరి కోసం పెడుతున్నారు? మొన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, ఆవిడైతే ఇంక చెప్పక్కర్లేదు, గుండెకి పెట్టిందిటే.
హ్మ్.
ఈ అమ్మాయి ఎందుకమ్మా అంటే వాళ్ళ అక్క చెల్లెలు ఎక్కడో ఫారిన్లో ఉన్నటువంటి వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మాయి అత్తగారు వీళ్ళందరికీ కూడా మరి ఈ పంపించడం అంటే అసలు పంపించడానికి కోసమా, మనం తినడం కోసమా?
బుర్ర పైకెట్టు.
మనం తినడానికైతే రామోజీ గారు ప్రియ పచ్చడి ఎలాగో ఉంది కదా, రకరకాలు, అది ఏదో వంద రూపాయలు పెట్టి కొనుక్కుని తినేసి ఆ రోజు ఏదో డైజిన్ తాగేస్తే దరిద్రం వదిలిపోద్ది.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరి కోసం ఈ కష్టపడుతున్నామో, ఈ తాపత్రయాలు వద్దని భగవంతుడు చెప్తాడు. కానీ ఆవకాయ దగ్గర నుంచి మాకాయ దగ్గర నుంచే తాపత్రయాలు మొదలైపోతున్నాయి. ఆస్తిపాస్తుల గురించి వేరే చెప్పాలా? చెప్పు అమ్మా.
హ్మ్.
ఏమిటో భగవంతుడా, ఎందుకు సృష్టి ఇచ్చావయ్యా? కాయలు కాయలా తినేసేలా లేదు, దాన్ని మళ్ళీ ఇలా కోసి మాగాయ పెట్టాలి, తొక్కులు లడ్డు ఇది పెట్టాలి, పచ్చడి పెట్టాలి.
ఏమిటో
దీంట్లో మళ్ళీ పెసర నువ్వు ఆవకాయ,
ఏమిటో ఈ మాయా.
మళ్ళీ ఇందులో మాయ గురించిన పాట ఒకటి, రాగం తాళం పల్లవి, దిక్కుమాల దిక్కుమాల. హలో కసాపిస మన కసి అంతా కూడా ఇంక ఇక్కడే తీర్చుకోవాలి. వంకర టింకరకి ఎలా పోసినా పర్లేదు. ఇది ఇది ఏ పచ్చడి? ఇది తొక్కు పచ్చడా?
తీయ తొక్కుడు పచ్చడంటారు.
తీయ తొక్కుడు పచ్చడి అండి. ఇంకెలాగ కసాపిస మన కసి అంతా దీని మీద తీర్చేసుకుని, అయితే ఇలాగే కొయ్యాలి, ఎంత అందంగా కొయ్యాలి, కొట్టంగా కొయ్యాలి, ఇదేం లేదు ఇందులో.
హ్మ్.
దీనికే చచ్చిపోతున్నాం. ఉప్మా ఎట్టి అమ్మాయి
నీ బాధ వీళ్ళకి చెప్పుకో.
అదే
వీళ్ళకి చెప్పు పైకెట్టు బాబా.
మొత్తం ఇలాగ కనుక రోజు చేస్తే ఇంక ఇదే ఎక్సర్సైజ్.
ఇగో
అమ్మో
బుర్ర పైకెట్టి చెప్పు.
ఏం పెట్టడం అంతే, తలంచి పని చేసుకుంటూ పోవడమే.
రాము.
తలెత్తే రోజులు పోయాయి బాబు, మనందరికీ కూడా మగవాళ్ళకి తలెత్తే రోజులు పోయాయి.
ఆ!
అంతే, తలదించుకుంటూ ఇలాగ ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. ఇవాళ ఇదైంది, రేపు నిమ్మకాయలు వస్తాయి సీజన్లో, దబ్బకాయలు అంటారు, దెబ్బకాయలు అంటారు, నా శాతం అంటారు, ఎండాకుడు అంటారు.
ఆ! ఆ! హ్మ్.
ఇవన్నీ చేసి పోని తినగలమా అంటే తినలేని స్థితి.
హ్మ్.
ఏ పైగా మేము ఏమంటే ఆవకాయ పెట్టారని అవతల వాళ్ళని అడగడం, వాళ్ళు ఏదో రెండు మూడు రకాలు చెప్తారు. చెప్తే ఇంకా ఆవేశపడిపోయి ఇంట్లో వాళ్ళు బండి ఎక్కి ఇవన్నీ మోసుకొచ్చేమంటాం. వచ్చిన తర్వాత తీరా పోనీ రెండు రోజులు తింటాం. మూడో రోజుకి ఉడుకు విరోచనాలు, లేకపోతే కారం వల్ల కలిగిన గుండెల్లో మంటలు. ఇంకేం తింటాం, వారన పడేస్తాం. పైగా రోజు తినే రెగ్యులర్ పచ్చళ్ళు ఉంటాయి, కొబ్బరికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, పనసపట్టు కూరలు, ఇలాంటివి. ఇవన్నీ ఉండగా ఈ పచ్చడి అవసరమా అంటే వింటుందా మనసు? వినదు. చుట్టూ ఉన్న వాళ్ళ కోసమే మన జీవితం అన్నట్టు సంకనాకించేసుకోవటం అది. వాళ్ళు బాగానే ఉంటారు ఏదో చెప్పేసి. ఆయన ఎవరో మా గురువుగారు ఒక ఆయన డెబ్బై ఏళ్ళు ఆయన, ఆయన ఆవకాయ పెట్టి ఫారిన్ కంట్రీ అమెరికా పంపించాడు. ఆయన ఓపికకి ఓ నమస్కారం. ఈ ఇవన్నీ చూస్తే మనిషి లగేజ్ని ఎంత పెంచుకోకూడదు అనుకుంటున్నా సరే పొలోమని పెంచేసుకుంటున్నాడు. జీవితం అమ్మా చాలా తేలిగ్గా ఉండాలని అనిపించేటప్పుడు మనం మన ఇంట్లో ఉండే వస్తువులు కూడా అంతే నీట్గా, అంతే తేలికగా, ఎప్పుడు మనల్ని పిలిస్తే అప్పుడు వెళ్ళిపోయి ఇవేమి పట్టుకెళ్ళని రీతిలో ఉంటాం కాబట్టి ఏ బాధలు తండ్రి లేకుండా. కానీ అవన్నీ ఉంటాయా? ఉండవు కదా మహాశయ. మరి అదే మరి మనం చెప్పేటందుకే నీతులు ఉన్నాయి. ఏదో పాట ఉంది, ఏంటది? చెప్పేటందుకే నీతులు ఉన్నాయని మనం రోజు చెప్తాం. కానీ వినే వినే వాళ్ళ కోసం, మన కోసం కాదు. కనీసం
ఇప్పుడు ఇంతకీ సణుగుడు అంతా దేనికిటా సణుగుతూ కోస్తున్నావు?
అమ్మా ఇంకో ఇవి కచ్చా పిచ్చ, కచ్చా పిచ్చట, ఇదేదో కచ్చా పిచ్చ పచ్చట, కచ్చా పిచ్చ పచ్చడి పచ్చడి పచ్చడి.
ఆ? మాయ సణుగుడు? ఆ? కచ్చా పిచ్చా పచ్చడి కాదు, కచ్చా పిచ్చా పచ్చడి కాదు నాన్న అది.
అసలు ఎంత కోపంగా ఉందో నువ్వు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఆ.
నాకు
ఇది ఎవరి కోసం, ఇది ఎవరి కోసం పెడుతున్నావో చెప్పు.
డబ్బులకి అదే నా కోసం ఫస్ట్ ముద్ద ఒకటి పెడతారు నాకు, పెట్టాక మిగిలిన ముద్దలన్నీ మిగిలిన వాళ్ళు తినేస్తారు.
ఆ. ఆ.
అది ఆ ఫస్ట్ ముద్ద
ఎవరా తినేది మిగిలిన వాళ్ళు ఎవరా తినేవాళ్ళు ఎవరు చెప్పు.
ఇంకెవరేముందిరా అబ్బా, మన వాళ్ళే కావాల్సిన వాళ్ళే అవుతారు.
ఆ. ఉమ్.
అది పంపించే అదే
నీ ప్రేమ అంతా అందు మీద చూపిస్తున్నావు, కటింగ్ మీద చూపిస్తున్నావు చూసావా?
అంతే అంతే.
ఆ?
అవును అవును అవును.
ఎంత ప్రేమతో కట్ చేస్తున్నావో అమ్మ.
పోనీ పిల్లలు తినేస్తారంటే వాళ్ళు పిజ్జాలు బర్గర్లు తెచ్చేస్తారు.
ఆ.
అలాంటప్పుడు పిల్లల కోసం చేసాను, వాళ్ళ కోసం పట్టుకెళ్ళాను అని మనం టాపర్ అయ్యాం.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంటోనండి అంతే. మారం మనం, మారం.
ఆ.
అర్థమైందా? సమాజం మారమన్నా ఇతరులు మారమన్నా మనం చేస్తే మారం. ఇంకా ఇంకా ఇలాంటి ఓ అమ్మా ఏమ్మా
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరం ఒకటై మామిడికాయ కలిపితే ఎదురేమున్నది.
అమ్మా జీవితం మీద విరక్తి కలుగుతుంది. అంతే అంతే అంతే. ఇక్కడ దూల తీరిపోతున్నది. అమ్మా.
ఇద్దరం ఒకటై ముక్క కలిపితే ఎదురే.